హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సీతాఫలాలు తింటున్నాం. చూడండి, శిల్పల పండ్లు. ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ టైం తింటున్నా. చూడండి, మా పాపకు ఫీవర్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అయినాం. తన కోసం తీసుకొచ్చారు, తను తింటుంది. నిన్న మొన్న ఏం తినలేదు, ఈరోజే ఇవి ఇష్టంగా తింటుంది. హండ్రెడ్ రూపీస్కి ఇవైతే ఇచ్చారు. చాలా రేటు ఉన్నాయి ఇక్కడ. ఎట్లుంది చిటిగా? సూపరా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందట. నాకు ఇస్తావా?
ఇంకొక కింద.
నాకు ఒక్కటి కూడా ఇయ్యదట, గింజలు గింజలు ఇస్తుంది.
ఇంకో
ఒక్కటే ఇచ్చింది. తను తినగా మిగిలింది మొత్తం నాకే. మంచిందా? నీకు ఇష్టమా ఇవి? చూడండి, ఈ సంవత్సరంలో మీరు తిన్నారా ఈ సీతాఫలాలు? అయితే బాగా పండినాయి, మేమైతే తింటున్నాం. తనకు ఆల్రెడీ సెలైన్ నడుస్తుంది, సెలైన్ పెట్టిరు. తను తింటుంది. తనని డిస్టర్బ్ చేయొద్దట, మాట్లాడదట, అందుకనే ఏ అంటుంది. తను తింటూనే ఉంది. నీకు ఇది తీసుకోన్నారా చిట్టిగా? తీసుకోవాలా ఇది? అమ్మో ఇయ్యవా నాకు? ఇది ఇస్తావా? సరే, కింద పడేయద్దు, మళ్ళీ పడుకుంటావు కదా. తనైతే తింటూనే ఉంది. ఇత్తులు కూడా బాగలేవు. చూడండి, నేను కూడా తింటున్నా, టేస్ట్ అయితే చేస్తున్నా. చాలా చాలా తీయగా ఉన్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. మీరు వీడియో చూస్తున్నారు కదా, వెంటనే తినాలనిపిస్తుంది మీకైతే. మా నిత్యనైతే ఏం వదలకుండా మొత్తం తినేసేలా ఉంది. తింటావా? నాకు ఇయ్యవా?
అవన్నీ అదొక్కటి నీకా, మిగతా అన్నీ నాకా? సరే, తను ఒకటే తింటుందట, మిగతా అన్నీ నాకేనట. నేనైతే కంప్లీట్గా తినేస్తా. చూడండి,
అయ్యో, నిన్నెంత పాట.
మధ్యలో నేను కూడా తినేస్తున్నా.